మీరు చెప్పేవన్నీ పాటిస్తే అసలు ఈ పని ఎప్పుడు చేయాలి సార్? మీరు చెప్పేవి ఎట్లున్నాయంటే అత్యంత ఒక నాకైతే మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ లాగా కనబడుతుంది.
అంటే ఇప్పుడు మనము చిరంజీవి గారి గురించో, పవన్ కళ్యాణ్ గురించో, ఎవరి గురించో మనం చెప్పొద్దు.
ఆ!
నా లైఫ్ గురించే చెప్తా.
ఓ సూపర్, చెప్పండి. ఆ!
నేను జీరోలో ఉన్నవాడిని. నా కర్ణనాథుని ఎప్పుడైతే నేను పట్టుకున్నానో, ఈరోజు నేను హైకోర్టులో అడ్వకేట్ నేను.
Number one lawyer, number one advocate. Yes.
Durgaprasad Reddy అని అంటే ఎవరైనా చెప్తారు.
చెప్తారు. అవును.
దానికి కారణం నా కర్ణనాధుడు. అంటే కరెక్ట్ ప్రాసెస్ ప్రకారం పట్టుకున్నా,
పట్టుకున్నారు. ఓకే.
సక్సెస్ అయ్యా. సెకండ్, జీరోలో ఉండాలి, నాకు ఆస్తి అనేది లేకుండా ఉండాలి.
ఆ!
ఎప్పుడైతే ఇవన్నీ కరెక్ట్గా చేశానో ఈరోజు నేను కోటీశ్వరుని.
అవును.
బోల్డ్ అంత ఆస్తి సంపాదించి పెట్టుకున్నాను నా ఒక కర్ణనాథుడు
తెలియడం వల్ల.
దయ వల్ల. ఈరోజు మూడు కార్లుని పెట్టుకున్నాను. మూడు కార్లు నాకు సొంతంగా ఉన్నాయి.
వావ్!
బోల్డ్ అన్ని ల్యాండ్స్ సంపాదించుకొని పెట్టుకున్నాను. బోల్డ్ అంత నగల్ని సంపాదించుకొని పెట్టుకుని ఉన్నాను. దానికి కారణం నేను చేసే పరిహారాలు, నేను చేసే పూజలు.
ఓకే.
దీనిలో లక్షల ఖర్చులు ఏవీ లేవు.
ఆ!
సింపుల్గా, అంతే సింపుల్.
సింపుల్, సింపుల్ పరిహారం.
నేను ఇచ్చే పరిహారాలన్నీ జస్ట్ వంద రూపాయల లోపలే ఉంటాయి. ఏవి వెయ్యి రూపాయలు కూడా దాటవు. వంద రూపాయలు పరిహారమే. ఇప్పుడు నాతో ఇప్పుడు ఈ వీవర్స్ అందరూ నాతో Jathakam చూపించుకున్న వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది.
ఆ!
ప్రతి ఒక్కరు నాతో చెప్తున్నారు కాల్ చేసి, గారు నాకు బాగా నడుస్తుంది.
ఆ! అయ్యో!
ఒక అతను గుంటూరులో ఉన్న అతను, ఈ గోల్డ్ స్మిత్గా పనిచేసిన అతను ఈరోజు సొంతంగా గోల్డ్ షాప్ ఓపెన్ చేస్తున్నాడు.
అచ్చా! ఓహో!
ఈ కర్ణనాథుని పట్టు నాకు చాలా సంతోషం అనిపించింది.
అంతేగా.
ఇప్పుడు గురుగారు మీరు చెప్పిన తర్వాత నా లైఫ్ ఇలా మారింది, ఈరోజు నేను గోల్డ్ షాప్ పెడుతున్నాను అని నాకు ఫొటోస్ నాకు షేర్ చేశాడు. చాలా సంతోషం అనిపించింది. సో ఇలాగా ప్రతి వాళ్ళు కరెక్ట్గా కనుక చేసుకుంటే హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ అవ్వచ్చు.
హ్మ్. బా!
లైఫే మారిపోతుంది, మిరాకిల్ అవుతుంది.
ఓకే. హ్మ్.
ఉదాహరణకి నా లైఫే, మనం వేరే ఎవరి లైఫ్లో మనం వెళ్ళాల్సిన పని లేదు.
ఆ! Okay.
జీరోలో నుంచి ఉన్నవాడిని హీరోని చేసింది అంటే
Super. Super. కరెక్ట్.
ఇవి
రైట్. అట్లాగే సార్ ఇంకోటి పార్ట్నర్‌షిప్‌లు. మామూలుగా బ బిజినెస్‌లు స్టార్ట్ చేసేటప్పుడు పార్ట్నర్‌షిప్‌లు ఆహ్, అసలు తొంభై శాతం ఫెయిల్ అవుతాయి. మామూలుగా పార్ట్నర్‌షిప్‌లు అంటేనే ఫెయిల్ అవుతాయి. మరి బిజినెస్ ప్లాన్ చేయాలా? లేదంటే మీ అందరి జాతకాలు కలిసినాయా లేదా చూడాలా?
కంపల్సరీ సరే. ఇప్పుడు మీరు ఏ పని చేయాలన్నా మీరు జాతకాన్ని చూసుకోవాలి, మీ లైఫ్ అది.
అంతే. ఓకే.
మీరు ఏం చదవాలన్నా అదే ఉంటుంది, మీకు ఏ జాబ్ చూ వస్తుంది అన్నది కూడా అదే ఉంటుంది, మీరు ఏ బిజినెస్ చేయాలన్నా కూడా అదే ఉంటుంది.
ఓకే. ఓహ్!
ఇప్పుడు ముఖేష్ అంబానీ గారికి టెలికమ్యూనికేషన్ జియోని ఎందుకు సక్సెస్ అయింది బాగా, వేరేది అంత ఇదిగా కాదు, ఇది నంబర్ వన్గా వచ్చింది.
ఆ! కాలే. అవును. ఓహ్!
కారణం చంద్రుడు మూడిట్లో ఉన్నాడు. పదో అధిపతి మూడిట్లో టెలికమ్యూనికేషన్ ఎంచుకున్నాడు.
ఓకే.
మీకు పదో అధిపతి దేంట్లో ఉన్నాడు అన్నది చూసుకొని ఆ బిజినెస్ చేయండి, హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ అవుతారు.
ఓకే. సార్ ఇప్పుడు ఇన్ఫోసిస్ ఉంది. తొమ్మిది మంది డైరెక్టర్ దాంట్లో పార్ట్నర్స్. మరి వాళ్ళందరూ కర్ణాలు చూసుకున్నారా? ఇవన్నీ చూసుకున్నారా? ఎట్లా హిట్ అయింది?
ఇప్పుడు ఇవాళ రేపట్లో అంటే కరణం బాగుంటే మనం చూసుకోవాల్సిన పనే లేదు.
అచ్చా!
కరణం బ కరణం బాగుంటే దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతానే ఉంటుంది. ఇంకా బాగా సక్సెస్ అవ్వాలి అంటే దాన్ని చూసుకొని దాన్ని ఇంకా డెవలప్ చేసుకోవాలి, పెంచుకోవాలి ఇంకా.
పెంచుకోవాలి. ఓహోహోహో!
కరణం బాగా లేకపోతే మీ ఇన్ఫోసిస్ కాదు కదా, మీరు ఏది పెట్టినా అది మషి అయిపోతుంది.
హ్మ్.
సో పార్ట్నర్షిప్ కూడా మీకు ఏడో స్థానం బాగుండాలి.
ఓకే.
మీ ఏడో స్థానము గురు చూపుతో ఉంటే మీకు పార్ట్నర్షిప్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది. మీ ఏడో స్థానం దెబ్బతిన్నదో, లేదో చెడు దుష్టగ్రహాలు చూపు పడిందో, లేదు మీకు అవయోగ నక్షత్రంలో కూర్చున్నదో, లేదు ముడక నక్షత్రంలో కూర్చుందో, లేదు వైనాశిక నక్షత్రంలో కూర్చుందో, మీకు పార్ట్నర్షిప్ మిమ్మల్ని యామార్చేస్తారు.
హుహుహు. <coughs> అబ్బా!
మొత్తం పార్ట్నర్షిప్లో లాస్ అయిపోతారు.
ఏమా
వెళ్ళకూడదు.
ఓకే.
ఇప్పుడు ఇవాళ రేపులో చాలా మందిలో నన్ను ముంచేశారండి, పార్ట్నర్షిప్ చేశాను.
అవునండి. అవును. అవును.
దానికి అన్నిటికీ ఇవే కారణము.
ఓకే. ఓకే. ఓకే.
మమ్మల్ని మనల్ని యామార్చేవాడు కూడా మనకి మూడు, ఐదు, ఏడు ఈ నక్షత్రంలో కలిగిన వాడే మనల్ని యామారుస్తాడు.
ఓకే.
ఈ నక్షత్రంలో ఉన్నవాడే మనల్ని వెన్నుపోటు పొడుస్తాడు.
<chuckles> అచ్చా!
రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది వీళ్ళందరూ మనకి ఫేవరబుల్ నక్షత్రాలు.
అచ్చచ్చ!
వీళ్ళని మీరు ఫ్రెండ్స్ చేసుకోండి, మీకు అన్నీ సక్సెస్సే. మీకు ఎక్కడ కూడా మీరు భయం లేకుండా హాయిగా వెళ్ళి రావచ్చు.
ఓకే. హ్మ్.
ఇవన్నీ సూక్ష్మాలు ఇవన్నీ.
అబ్బా! చాలా సూక్ష్మాలివి నిజంగా.
సో మనకి ఋషులు మనకి ఇచ్చి వెళ్ళారు, మనం దాన్ని పాటించట్లేదు అంతే.
అబ్బబ్బబ్బా! పాటించట్లేదు.
ఇది కనుక కరెక్ట్గా పాటిస్తే పోలీస్ స్టేషన్లో పనులు ఉండవు, కోర్టులో కేసులు ఉండవు, హాస్పిటల్లో జనాలు ఉండరు.
అవును. హాస్పిటల్‌కెళ్ళాల్సిన
నేను చెప్పినది కనుక కరెక్ట్గా కనుక పాటిస్తే ఈ మూడిటికి పని అనేది ఉండదు.
పాటిస్తే. సూపర్.
మనమే king.
Right. Super sir. ఇంకొకటి బిజినెస్‌లో లాస్‌లు. భయంకరమైన లాస్‌లొస్తాయి ఒక్కోసారి. మళ్ళీ స్టార్ట్ చేయాలి. మరి ఇంకొక మళ్ళీ బిజినెస్ అంటే బిజినెస్‌లో దిగాల్సిందే గదా! సో, ఎట్లా? ఏ టైంకి మళ్ళీ స్టార్ట్ చేయాలి? సరే స్టార్ట్ చేసిన సమయం పాడైపోయింది కావచ్చు. బిజినెస్ పాడైంది. ఇప్పుడు రీస్టార్ట్ చేయాలి. ఎట్లా? దానికి ఏమన్నా ముహూర్తాలుంటాయా? దానికి
దానికి రీస్టార్ట్ మీ బలం ఎంత ఉన్నది నేను ఫస్ట్ మీ జాతకం చూడాలి. మీ పదో స్థానం ఎలా ఉన్నది, మళ్ళీ మీ డి టెన్ చార్ట్ చూడాలి.
ఓకే. ఓకే. హ్మ్.
సో ఇలాగ మనకి D one, D two, D three, D four అలాగ అన్ని చార్ట్స్ ఉన్నది మీకు.
అచ్చా! ఓకే.
ఒక్కొక్క ఒక వర్గ చక్రం అనేసి అంటాం. అది ఒక్కొక్క వర్గ చక్రానికి మీ పిల్లలు మిమ్మల్ని కాపాడతారా, చూస్తారా, చూడరా?
ఆహాహా! ఆ!
ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ ఆస్తి నా కొడుకుకి అని చెప్పి రాసి ఇచ్చేసి వయసు అయిపోయిన తర్వాత వాడు పెళ్ళాన్ని పెట్టుకొని వెళ్ళిపోతాడు, లాస్ట్కి చూడని చూడు.
అవును. అవును. వెళ్ళిపోతాడు. అవును. అవును.
ఇవన్నీ ఈ వర్గ చక్రాల్లో చూసుకొని మనం సేఫ్ జోన్ అవ అవ్వచ్చు.
హ్మ్.
అయ్యి మనం చనిపోయిన తర్వాత నా పిల్లలకేనని మనం వీలునామా పెట్టుకోవచ్చు. సో ఇలాంటి వాటికి ఈ వర్గ ఈ వర్గ చక్రాలు బాగా పనిచేస్తాయి.
హ్మ్.
సో ఈ వర్గ చక్రాలను చూసి ఇతని బలం ఎంత ఉన్నది చూసి ఓకే మంచి ముహూర్తం అనేసి చేసుకోవచ్చు. బలం బాగలేదనుకోండి, ఆ పేరును మార్పిచ్చేసి వాళ్ళ ఇంట్లో ఎవరికి బలం బాగున్నదో ఆ బలంలో చేస్తే మళ్ళీ అది డెవలప్ అయిపోతుంది.
ఆ! ఓహో!
సో పడిపోయిన వాడు అంతేనన్నది కాదు, జాతకంలో దేన్నైనా మార్చొచ్చు.
హ్మ్.
మన తాంత్రిక శాస్త్రం చెప్తుంది.
రైట్. రైట్.
తాంత్రికం అంటే ఇక్కడకొచ్చి అందరూ అనుకుంటారు మంత్రాలు అనుకుంటారు.
అవును.
మంత్రాలు కాదు, మంత్రాలు వేరు, తంత్రాలు వేరు.
తంత్రాలు వేరు.
తాంత్రిక అంటే ఏంటంటే స్వీట్ రెమెడీ. అంటే ఇప్పుడు మనము తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని నార్మల్లోకి వెళ్తే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ దర్శనం పడుతుంది.
అవును.
ఇది నార్మల్.
అవును.
ఇది తాంత్రిక్ అంటే మనకి పదివేల ఐదు వందల రూపాయలు కట్టి దర్శనం చేసుకుంటే టూ అవర్స్లో అయిపోతుంది.
టికెట్. ఆ! అవును.
దీన్నే తాంత్రిక్ అంటాం.
ఓహోహో!
ఓకే,
కానీ దీనిలో బలులు ఇట్లాంటివి చాలా ఇన్వాల్వ్ అయి ఉంటాయి కదా సార్ మరి?
తాంత్రిక్లో ఈ బలీలు అవన్నీ మాంత్రిక్లో ఉంటాయి.
అచ్చా! మాంత్రికంలో
మాంత్రికంలోనే ఈ బలీలని, తాంత్రికంలో అవన్నీ ఏవి ఉండవు.
ఉండవు.
Simple remedy.
ఓహ్!
మీకు సూర్యుడు బాగలేదా, నేను చెప్పేవి గనక మన వ్యూవర్స్ అందరు గనక పాటిస్తే
ఆ! చాలా స్పష్టంగా చెప్తున్నారు. చాలా బాగా అర్థమవుతుంది మాకు. యెస్.
పాటిస్తే వాళ్ళు పోలీస్ స్టేషన్ ఖాళీ అయిపోతుంది, హాస్పిటల్ ఖాళీ అయిపోతుంది, కోర్టులో జడ్జిలు కా కేసులు లేకుండా ముచ్చట్లాడుతూ కూర్చొని ఉంటారు.
ఆ! <chuckles> అవును. అవును.
నేను చెప్పింది ఇప్పుడు పాటిస్తే.
పాటిస్తే.
సూర్యుడు తెల్లవారుజామున మీరు ఐదున్నర కల్లా మీరు లెగిసిపోయి స్నానం చేసి సూర్యుడికి వచ్చే సూర్యుడికి welcome చెప్పాలంటే సూర్యదర్పణం ఇవ్వాలి.
వావ్! ఆ!
తండ్రి గారికి మీరు కాళ్ళలో పడి నమస్కారం చేసుకోవాలి.
ఆ!
తండ్రి గారు లేని వాళ్ళైతే వాళ్ళ పెద్ద వాళ్ళ పెద్ద నాన్నగారు వాళ్ళు లేరు, వాళ్ళు కూడా లేరు అంటే మీ తండ్రి గారు పటానికి దండం పెట్టుకోవాలి.
ఓకే.
మీ సూర్యుడు అంటే టైం. అతను ఎంత వానొచ్చినా పిడుగొచ్చినా ఏదొచ్చినా టైంకి వస్తాడు, టైంకి వెళ్ళిపోతాడు.
పోతాడు. అవును.
అతను మాత్రం మిస్ అవ్వనే మిస్ అవ్వడు. అదేలాగా మీ పనిని కూడా మీరు పర్ఫెక్ట్గా చేసుకుంటే మీకు ఆ సూర్య దోషం అన్నదే మీకు అసలు రాని రాదు. దీని ఖర్చు ఏముందండి?
అచ్చా! అంతేగా.
ఒక్క రూపాయి ఖర్చు లేదు. నెక్స్ట్, చంద్రుడు బలం మీకు తక్కువగా ఉన్నది అనుకుందాం.
అవును.
మీరు రోజు మీ తల్లిగారి దగ్గరికి వెళ్ళి మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఆశీర్వాదం తీసుకోవాలి.
ఓహో!
ఇంతే పరిహారం.
ఆ!
మీ తల్లి గారిని హర్ట్ చేయకూడదు.
ఓకే.
ఆవిడని మంచిగా చూసుకోవాలి. ఆవిడకి ఏది ఉన్నదో ఆవిడది నివర్తి చేయాలి. ఆవిడని అత్యధిగా మంచిగా చూసుకుంటే మీకు చంద్రబలం చాలా పెరిగిపోతుంది.
హ్మ్.
నెక్స్ట్ కుజుడు. మీకు కుజుడు బలం పెరగాలి అనేసి అంటే, కుజుడు అంటే సోదరత్వం, మనతో పుట్టిన వాళ్ళు.
అవును.
నెక్స్ట్ పోలీస్, ఆర్మీ. మన తమ్ముళ్ళతోటి మన బంధుత్వం మంచిగా ఉండాలి. నాలుగు మాటలు మంచిగా వాళ్ళతోటి కలయికతోటి మంచిగా నాలుగు మాటలు వాళ్ళతో మాట్లాడాలి. మన వల్ల అయిన సహాయం తమ్ముళ్ళకు కానీ చెల్లెళ్ళకు కానీ చెయ్యాలి.
ఓకే.
పోలీసులకి సహకరించాలి.
హ్మ్.
పోలీస్ వాళ్ళకి గౌరవ మర్యాదలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
నువ్వేంటి నేనేంటి నన్ను అనేది చేయకూడదు. మన వల్ల అయిన హెల్ప్ పోలీస్ వాళ్ళకి చెయ్యాలి. ఇది గనక చేస్తే
ఓకే. హ్మ్.
కుజుడు మీకు బాగా యాక్టివేట్ అయిపోతాడు.
ఓకే.
ఇప్పుడు దీంట్లో కుజుడికి సింపుల్ పరిహారం ఉన్నది. చాలా మందిలో మీకు కుజదోషం ఉన్నది, నువ్వు వచ్చి ఒక లక్ష సార్లు జపం చేసుకోవాలి. దానికి మినిమం వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి యాభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు తీసుకుంటున్నారు.
అవును.
దీనికి సింపుల్ పరిహారం ఏమీ లేదు.
ఆ!
మీరు వెళ్ళి రక్తదానం వెళ్ళి చేయండి, అంతే.
రక్తదానం. అబ్బో!
మీ కుజదోషం పోతుంది, మీకు యాక్సిడెంట్ కాదు.
ఆ! ఓకే.
ఎవరెవరికైతే యాక్సిడెంట్ గండం ఉన్నది అనేది ఎవరెవరికైతే శని కుజుడు కనెక్టివిటీ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతుంది.
అనిపిస్తుందో ఆ! ఓకే.
వీళ్ళు వెళ్ళి సంవత్సరానికి ఒక్కసారి లేదా రెండు సంవత్సరాలు ఒక్కసారి వెళ్ళి రక్తదానాన్ని వెళ్ళి చేసేస్తే చాలు. అంటే మీ బాడీలో నుంచి బ్లడ్ వెళ్ళిపోతుంది.
అవును.
సో మీకు ఆ దోషం నివర్తి అయిపోతుంది, కుజ దోషం. దీంట్లో మీకు ఖర్చు ఏముందండి?
సూపర్. ఆ!
నెక్స్ట్ బుధుడు. ఓకేనండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా చదువుకోవాలి. ఫ్రెండ్స్‌లతోటి మంచిగా ఉండాలి. వెన్నుపోటు పొడవకూడదు.
హ్మ్.
ఇది గనక మనం గనక కరెక్ట్‌గా గనక ఫ్రెండ్సులతోటి అంటే కొన్ని మందిలు ఉంటారు. మన డబ్బులు మనం ఖర్చు పెట్టం. ఫ్రెండ్సులతోటి ఖర్చు పెట్టేటట్టు చేసి అదేదో తెలివేననేసి మనం అనుకుంటాం.
అనుకుంటారు. అవును.
మన డబ్బులు పోయే కాడ పోతానే ఉంటదది.
అది ఘోరంగా. దానికి రెట్టింపు పోతది.
రెట్టింపు పోతది. అది వాళ్ళు గమనించరు.
కరెక్ట్.
నాకెందుకు ఇలా ఖర్చవుతుంది? నాకెందుకు ఇలా అవుతుంది? వాళ్ళు గమనించరు. సో, ఇది బుధుడు. ఇక్కడ బుధుడు యాక్టివేట్ అయిపోతున్నాడు.
ఓకే.
నెక్స్ట్ గురు. గురువుని బాగా యాక్టివేట్ చేసుకోవాలనుకుంటే మీ గురువుల్ని మీరు బాగా గౌరవించాలి. మీకంటే పెద్దవాళ్ళని గౌరవించాలి. అనాథ పిల్లలకి మీ వల్ల అయిన సహాయం అంటే బుక్సో, స్కేల్సో, పెన్సో ఏవేవి వాళ్ళకి లేవో చదువుకి మీరు హెల్ప్ చేయాలి.
హ్మ్.
మీకు గురువు అక్కడ యాక్టివేట్ అయిపోతున్నాడు.
ఓకే.
నెక్స్ట్ శుక్రుడు. శుక్రుడు అనంటే ఆడవాళ్ళు భార్య.
హ్మ్.
సో, మీరు ఆడవాళ్ళని ఎప్పుడైనా ఏ మొగోడికైనా డబ్బు సంపాదన ఎదగాలంటే ఇంట్లో ఉన్న భార్యని, తల్లిని, ఆడపిల్లల్ని ఏడిపించకూడదు.
హ్మ్.
ఎవడైతే ఆడపిల్లల్ని, తల్లిని, భార్యని ఏడిపిస్తున్నాడో వాడు ఎంత డబ్బు సంపాదించినా వృద్ధమే, వృధా అయిపోతుంది.
ఘోరంగా.
వాడు రోడ్డుకి వచ్చేస్తాడు గ్యారంటీగా. చాలామంది జీవితాలను నేను చూసి ఉన్నాను. సో ఇలా చేయకుండా ఉండి వాళ్ళతో మంచిగా వాళ్ళని చూసుకుంటేనే చాలు, శుక్రుడు అక్కడ యాక్టివేట్ అయిపోతున్నాడు.
హ్మ్.
సో మీరు ఏ పూజలు చేయాల్సిన పని లేదు.
బా.
మీ తల్లిని, భార్యని, ఆడపిల్లల్ని.